హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి ఉసిరికాయ జామ్ అండి. చాలా టేస్టీగా అలాగే చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందైతే ఉసిరికాయలు అయితే క్లీన్ చేసుకోవాలి. మీకు ఈ ఉసిరికాయలు చూడంగానే ఏం గుర్తొస్తుంది? నాకైతే మాత్రం నా చిన్ననాటి మెమరీస్ అయితే గుర్తొస్తున్నాయి అనమాట. ఏంటంటే సమ్మర్ హాఫ్ డేస్ ఇచ్చేవాళ్ళు కదా, అప్పుడైతే స్కూల్ నుంచి రాగానే ఉసిరికాయ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ ఉసిరికాయలు కోసుకొచ్చుకొని దాంట్లో ఉప్పు కారం వేసుకుని తింటే అబ్బా, చెప్తుంటేనే నోట్లో నీ నీళ్ళు ఊరుతున్నాయి కదా. మీలో ఎంతమంది నైంటీస్ కిడ్స్ ఉన్నారు? నైంటీ కిడ్స్ అందరికీ తెలుసు కదా, ఇప్పుడు తెలుసు కానీ అప్పుడు మెమరీస్ వేరు కదా. చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో మరి చూసేద్దామా. ఇలా నీట్గా క్లీన్ చేసుకుని ఉసిరికాయలు అయితే ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఏమాత్రం తడున్నా కూడా జామ్ అనేది పాడైపోతుంది. ఇవి వచ్చేసి మా అత్త వాళ్ళ అబ్బాయి తీసుకొచ్చాడండి, చెర్రీ అని. వాడైతే ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు. నేను అన్నాను అనమాట, అరే ఉసిరికాయలు ఉంటే తీసుకురారా జామ్ చేద్దాము అని, అందుకని తీసుకొచ్చాడు అనమాట. ఇవన్నీ ఆరబెట్టేసుకుని మనం ఉసిరికాయ జామ్ అయితే చేసుకుందాము. ఇప్పుడు ఆరిపోయినాయండి. వీటిలో అయితే మనం టేస్ట్కి సరిపడా షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకుని అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసుకుని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. బాగా ఇలా కలుపుతూ ఉన్నామంటే మనకి ఆ షుగర్లోని వాటర్, ఆ ఉసిరికాయలోని వాటర్ కలిసి మనకైతే మనకి ఉసిరికాయ అనేది ఉడుకుతుంది అనమాట. అదే ఉడుకుతుందనమాట. నత్తి కూడా వస్తుంది వాయిస్ ఇవ్వడం ఏమో కానీ. ఇదిగోండి చూసారు కదా, ఇలా వాటర్ అన్నీ ఎగిరిపోయేలా మనం మిక్స్ చేసుకుంటూ కలుపుతూ ఉన్నామంటే మనకి ఉసిరికాయ జామ్ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. హెల్దీ కూడా. హెల్దీ అంటే బెల్లం వేసుకోవచ్చు కానీ మనకి ఈ టేస్ట్ అయితే రాదు కదా, అందుకని నేను కొంచెం పంచదార అనేది యాడ్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి. మా పిల్లలు కూడా మొత్తం తినేశారు, అంత బాగుందనమాట. చూడ్డానికి కలర్ఫుల్గా లేకపోయినా టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి. నచ్చితే తెలుసు కదా మరి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే మనకి ఉసిరికాయ జామ్ అనేది రెడీ అయిపోయిందనమాట. ఒక ఇది గాజు సీసాలో పెట్టుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వన్ మంత్ దాకా వస్తుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంది, అందరూ బాగుందన్నారు, కలర్ఫుల్గా కూడా ఉంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, తెలుసు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.